హాయ్ అండి, Meena Fashions. ఈరోజు గోంగూర మటన్ వండుతున్నాను, చూపిస్తాను.
మటన్ అంతా ఇలా కడుక్కున్నానండి, నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ నేను గోంగూర ఉడకబెడతాను. ఇది గోంగూర. గోంగూరలోకి నేను పచ్చిమిర్చి ఇన్ని తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాను. దీంట్లో లైట్గా సాల్ట్ వేస్తాం, గళ్ళుప్పండి. దీనంతా ఫస్ట్ ఉడకనిస్తాను. హాఫ్ గ్లాస్ నేను వాటర్ వేస్తున్నాను, కింద మాడకుండా. దీన్ని ఒక్కసారి ఇలా తిప్పి, తొందరగా ఇది ఉడికిపోతుంది కదండి, కింద లీవ్స్ మాడకుండా ఇలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్లేట్ పెట్టేద్దాం. ఇప్పుడు చూద్దామండి, దగ్గరకు అయ్యింది. చాలండి, ఇంత మాత్రం చాలు. మరీ మెత్తగా ఉడికితే కూడా టేస్ట్ ఉండదు మటన్లో వేసాక. ఇది ఓకే, పక్కన పెట్టి ఇప్పుడు ఇది వేరే పెడుతున్నానండి. మటన్ ఫ్రై చేద్దాము, వేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు ఆనియన్ వేస్తున్నానండి. ఇప్పుడు బ్రౌన్ కలర్లో వచ్చాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, మీకు తగినంత వేసుకోండి. గోంగూర ఉన్నప్పుడు గోంగూర మటన్ కాబట్టి కొంచెం ఒక స్పూన్ అంటే ఎక్కువనే ఉండాలి. వచ్చిన తర్వాత మటన్ వేద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఈ గోల్డెన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు మటన్ వేస్తున్నాను. మటన్ అంతా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు దీంట్లో పసుపు, సాల్ట్ వేస్తాను. పసుపు, సాల్ట్ అండి, మీరు చూసుకొని వేసుకోండి మీకు కావాల్సినంత. నేను గోంగూర వేస్తున్నాను కదా, గోంగూరలో లైట్గా వేసాను, అందుకే తక్కువ వేసాను, చూసుకోండి మీరు.
కింద మాడకుండా చూసుకోండి, మాడితే టేస్ట్ పోతుంది. చిన్న ట్రిక్ అండి, దీంట్లో ఇప్పుడు మనం సాల్ట్ పసుపు వేసాం కదా, అడుగున ఏమవుతుందంటే ఇలా కొంచెం అడుగంటుతుంది. దాన్ని అలా కాకుండా మనము అప్పటికప్పుడే మనం వెంట వెంటనే ఇలా ఇదిగో చూడండి ఇక్కడ ఉంటుంది కదా, ఇలా దీన్ని మనం అంతా ఇలా అనుకోవాలన్నమాట గంటితో. ఇలా అంటూ ఉంటే కింద అడగంటకుండా మాడకుండా ఉంటుంది నీట్గా. మనం అలా ఉంచేస్తామనుకోండి మాడిపోతుంది. చూసుకోండి, ఇలా మాడకుండా చూసుకోండి. ఓకే, చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాము. నేను చెక్క లవంగా ఈ పౌడర్ అంతా వెయ్యనండి, గోంగూర మటన్ కాబట్టి అవన్నీ వెయ్యకూడదు. కొంతమంది వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. నేను జస్ట్ మసాలా అంటే కారం పొడి, ఈ మసాలా ఏంటంటే అండి జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఫ్లాక్స్ సీడ్స్ అనమాట. ఇవన్నీ కలిపి నేను వేయించుకొని పౌడర్ పట్టుకున్నాను. ఈ మసాలాలు వేస్తున్నాను. 3 స్పూన్స్ వేసానండి. వాటర్ వేస్తున్నాను. బాయిల్డ్ అయిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. అదంతా గిన్నెలోదంతా దీంట్లో నేను కుక్కర్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ పెడతాను, ఎందుకంటే మటన్ కాబట్టి మనకి టైం పడుతుంది. మనకి ఎమర్జెన్సీ తొందరగా కావాలి అని అంటే మాత్రం కుక్కర్లో పెట్టుకోవాలి. నాకు టైం లేదు కాబట్టి నేను కుక్కర్లో పెడుతున్నాను. 5-6 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోండి. ఓకే, కుక్కర్లో పెట్టాను కదా, ఇలా అయిపోయింది దగ్గరికి. దీన్ని నేను మళ్ళీ గిన్నెలో వేసుకుంటున్నాను, ఎందుకంటే కుక్కర్లో చూపించడానికి బాగుండదని చెప్పి నేను వెడల్పుగా ఉన్న గిన్నెలో వేస్తున్నాను అనమాట. ఆయిల్ పైకి వచ్చినప్పుడు రెడీ అయినట్టు. ఓకే, ఇప్పుడు చూడండి ఇలా దగ్గర పడుతుంది, కలర్ కూడా మారింది. దగ్గరుండి మనం ఇలా చూస్తూ ఉండాలండి, కింద మాడకుండా చూసుకోవాలి. మనం గోంగూర మటను, గోంగూర బోటి ఇవన్నిటికీ ఇలాగే చెయ్యాలి ప్రాసెస్, ఎందుకంటే కింద మాడకూడదు. మాడితే ఇంకా టేస్ట్ ఏముంటుందండి మనకి.
ఇప్పుడు రెడీ అయిందండి. ఆయిల్ పైకి వస్తుంది. ఓకే అండి, దించేస్తాను.
ఇప్పుడు చూడండి, ఇదంతా ఇలా అవ్వాలి.
రెడీ అయిపోయిందండి ఇప్పుడు.
Okay, thank you.